రైతులందరికీ నమస్కారం. మనకు ఎక్కువగా సమస్య వచ్చేది పంట సాగులో కలుపు అనేది ప్రధాన సమస్య కాబట్టి దాని యొక్క నిరో నివారణ అనేది మనకు మల్చింగ్ కవర్ అనేది వేసుకోవడానికి మనకు నివారణగా ఉంటుంది. అదే ఎక్కువ కలుపు తీపియాలంటే కూడా మనకు ఎక్కువ ఖర్చు వచ్చేది లేబర్లతోటి కాబట్టి మనం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ తోటి ఈ యొక్క కలుపుని అనేది మనము ని నివారించుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మా వాళ్ళు వేస్తున్నటువంటి మల్చింగ్ ఏ విధంగా ఇస్తున్నారో ఆ యొక్క సిస్టమ్ అనేది చూడండి. ఇంతకుముందు చూసినటువంటి వీడియోలో మనకు దాని యొక్క హోల్స్ మధ్యలో అంటే మల్చింగ్ కవర్ యొక్క మధ్యలో హోల్స్లోకి వెళ్ళి డ్రిప్ పైప్ పెట్టేసుకొని ఆ డ్రిప్ పైపులు మధ్యలోకి వెళ్ళి గుంజుకొని అంటే పై హోల్ మల్చింగ్ యొక్క హోల్ హోల్ రోల్ అనేది తిరిగి తిప్పాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందని దాన్ని గుంజుకోవడం వల్ల మనకు ఈజీగా అనేది నడుస్తుంది. ఈ యొక్క లేడీస్ ఏ విధంగా మనకు మల్చింగ్ కవర్ అనేది వేస్తున్నారో చూడండి. ఒక సైడు మట్టి వేసుకున్న తర్వాత మరొక సైడు పై పేపర్ను కాళ్ళతోటి తొక్కి బాగా ప్రెస్ చేసుకొని టైట్ చేసుకున్న తర్వాత మట్టి అనేది వేసుకోవడం జరుగుతుంది. ఒక రెండు ఫీట్లకు లేదా ఫీటున్నరకు మట్టి ఒక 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 పార లేదా రెండు పారలు వేసుకొని దాన్ని మన యొక్క మల్చింగ్ కవర్ను ఈజీగా వేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు మల్చింగ్ వల్ల లాభాలు ఏంటంటే మనకు వేసవి కాలం కాబట్టి ఎక్కువగా వాటర్ అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. మోరోవర్ మనకు కూలోళ్ళు దొరకడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనకు వాటర్ మేనేజ్మెంట్ అనేది కావాలి కాబట్టి ఈ సమ్మర్ సీజన్కు మనకు మాయిశ్చర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మనం ఒక రోజు రెండు రోజులు పెట్టే నీళ్ళు ఒక రోజు పెట్టుకున్నా కానీ సరిపోతుంది. ఈ విధంగా అనేది చాలా ప్లస్ పాయింట్ ఇది. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే మనం ఇచ్చినటువంటి మందులు ఏవైతే ఉంటాయో అవి చాలా ఎరువులు అనేటివి మనకు ఎండగొట్టడం వల్ల మనకు వోల్టైలైజేషన్ అవుతాయి కాబట్టి మనకు ఈ మల్చింగ్ కవర్ కింద వెచ్చదనంగా ఉంటుంది. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే చల్లగా ఉంటుంది కాబట్టి వేడి అనేది ఎక్కువగా పోకపోవడం వల్ల మనకు మందులు వేసినటువంటి మందులు ఎక్కువగా వేస్టేజ్ అంటే వోల్టైజేషన్ కాకుండా ఉంటుంది. మోరోవర్ మనకు మల్చింగ్ వేయడం వల్ల మనకు ఒక టెన్ పర్సెంటేజ్ అయినా దిగుబడి పెరగడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి మనము ఎక్కువగా వాటర్ మిలన్కు రైతులు తీసుకునే మల్చింగ్ నేనేమై సజెషన్ చేస్తానంటే మనకు sixty microns sixty days crop కాబట్టి సిక్స్టీ మైక్రాన్స్ మల్చింగ్ కవర్ అనేది సరిపోతుంది. మోరోవర్ మనకు నాలుగు ఫీట్ల వెడల్పు కలిగి ఉన్నటువంటి మల్చింగ్ కవర్ అనేది తీసుకోవాలి. మోరోవర్ మన యొక్క బెడ్ యొక్క వెడల్పు వచ్చేసి మూడు ఫీట్లు ఉండాలి. మనము రెండు సీట్లు మనం ఫోల్డ్ చేసి మల్చింగ్ అనేది మడత పెట్టి కొద్దిగా లోపలికి వేసి మట్టి వేస్తాం కాబట్టి అటొక సైడ్ హాఫ్ ఫీటు ఇటొక సైడ్ హాఫ్ ఫీటు పోతుంది కాబట్టి మనకు ఈజీగా అనేది ఉంటుంది. ఈ విధంగా మనకు నాలుగు ఫీట్ల మల్చింగ్ తీసు సీటు తీసుకోవడం చాలా ఉపయోగకరం అనేది తెలియజేస్తున్నాను.